ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, రేపు వచ్చే నెలలో ఎవరైనా గృహ కూడికలు పెట్టుకోవాలనుకుంటే, ఎవరైనా పెట్టుకోవాలనుకుంటున్నారా? అది ఇవాళ రేపట్లో చెప్పండి. రేపు ఎల్లుండి నుంచి నేను డేట్స్ పెట్టుకోవడం మొదలు పెట్టుకుంటాను, నా నెల ప్రయాణాలు ఎట్లా అనేది. ఒకవేళ మీరు డేట్స్ చెప్పారనుకోండి, ఆ డేట్స్ ఎక్కడికి వెళ్ళకుండా స్థానికంగా ఉంటాను నేను, ఓకేనా? అదొక విషయాన్ని గమనించండి. తర్వాత ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. నాతో పాటు పరిచయం చేసే ఒక ఒక స్నేహితుడు ఒక ఆయన ఉన్నారు. ఆయన పేరు పాస్టర్ అనిల్ అనమాట. ఆయనది పిఠాపురం. నాతో పాటు రెండు వేల రెండు నుంచి చదువుకున్నారు. డాడీ చనిపోయినప్పుడు కార్యక్రమానికి వచ్చారు. మాట్లాడతారేమో అనుకుంటే ఆ సమయానికి బాగోకెళ్ళి వేరే రూమ్లో పడుకున్నారు. విషయం ఏంటంటే వాళ్ళ పాస్టర్కి బాగాలేదు, వాళ్ళ ఆవిడికి, ఆమె మా జూనియర్ రాజీ అని. ఆ సహోదరి కోసం ప్రార్థన చేయండి. ఆమెకి కడుపులో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నారు. మనం శుక్రవారం వెళ్ళొచ్చాను. తల్లిదండ్రులు లేరు. చాలా బాధపడతా ఉంది. నాన్న నేను బాధపడక తల్లి, ఇలాగ ఉంటుంది, రోగం వచ్చినప్పుడు ఎవరు లేనట్లే ఉంటుంది. ఎందుకంటే రోగం వస్తే ఎవరు ఉన్నట్టు కనపడరు. ఎందుకంటే అందరూ అందరూ బాగున్నప్పుడు అందరూ కనపడతారు. అంటే అది వాళ్ళ తప్పు కాదు, మన తప్పు కాదు, మనకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ గదుల్లో ఉంటాం, ఇక రోగం, తిరుగుడు, తిండి, ఒకళ్ళ ఇంట్లో వండేవాడు లేక, పిల్లలు అక్కడ, ఎన్నో పరిస్థితులు ఉంటాయి. ఒక బాబు కాబట్టి బాధపడకండి అని చెప్పి ప్రార్థన చేసి వచ్చాను. కానీ రాత్రి వాళ్ళు ఫోన్ చే అదే మాట్లాడుతున్న మీటింగ్లో ఆన్లైన్లో ఏడుస్తూ ఉన్నాడు ఆయన. కారణం ఏంటంటే నిన్న క్యాన్సర్ వార్డుకి తీసుకెళ్ళి ఒకసారి చూపించమన్నారంట. క్యాన్సర్ ఏమో అని చాలా ఇదవుతున్నారు. కాబట్టి ప్రార్థన చేయండి, దేవుడు ఆ వారికి మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్. దయచేసి ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆ కుటుంబాల్లో ఏ బలహీనత వచ్చినా, ఒక సేవకుని కుటుంబం అంటే ఒక కుటుంబం కాదండి, అనేక కుటుంబాలు పరిచర్య దెబ్బతింటుంది. కాబట్టి ఆ పాస్టమ్ కోసం, ఆమె పేరు రాజేశ్వరి, పాస్టమ్ గారి పేరు, ఆమె కోసం ప్రార్థన చేయండి. ఒక బాబు ఉన్నాడు, దేవుడు వారికి స్వస్థ ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. అలాగే క్రిస్తి కోసం ప్రార్థన చేయండి. టైఫాయిడ్ పర్లేదు, చాలా వరకు కంట్రోల్ అయింది. కాకపోతే ఏంటంటే ఈ వారం నుంచి అసలు టైం లేదు. అయినప్పటికీ దేవుడు ఇచ్చిన వైద్యాన్ని బట్టి కొంతవరకు పర్లేదు. నేను రాత్రి చేస్తే టైఫాయిడ్ అన్నారు. దేవుడు స్వస్థించేలాగా ప్రార్థన చేయండి. ఇంకా ప్రార్థన అంశాలు ఉన్నాయా? అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. వచ్చే వారంలో, వచ్చే నెలలో ఎవరైనా గృహ కూడికలు పెట్టుకోవాలంటే దయచేసి ముందే చెప్పండి. ఇప్పుడు ఆలోచించుకుని చెప్పండి, లేదా తర్వాత నాకు రేపు ఫోన్ చేసి చెప్పినా పర్లేదు, ఓకేనా? అందరూ లేచి నిలబడదాం. అలాగే ఈ రోజుకి ఒకరు చొప్పున, రోజుకి ఒకరు చొప్పున జరిగే ఈ చైన్ ప్రేయర్లో మీరు కూడా పురుషులైన వారు, మీరు అనుకోవచ్చు స్త్రీలు చేస్తారులే మేమేం చేస్తాను అనుకోకండి. దయచేసి ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఓకేనా? లేదా ఒక వారం అంతా పురుషులు కేటాయిద్దాం, అది బ్రదర్స్ వీక్ అని పెడదాం. ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. చిన్న ప్రార్థన చేసుకుని ఓ పల్లవి చరణం పాడి ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించుకుందాం. కృపచేత.
నీ కృపతో నన్ను బలపరచితివే, నన్నెంతగానో ప్రేమించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే, నాకెన్నో మేలు చేసితివే, నీకేమి అర్పింతునో దేవా, నీకేమి చెల్లింతునో. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. అందరూ కూడా చెప్పబడిన అంశాల కోసం ప్రార్థన చేద్దాం. ఆఖరి ప్రార్థన మన మధ్య ఉన్న సత్యనారాయణ గారు చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ చిన్న ప్రార్థన చేద్దామా? చెప్పబడిన కుటుంబాల కొరకు, కుటుంబాల్లో క్షేమము, ప్రయాణంలో క్షేమము, పనుల్లో జయము, బిడ్డల చదువుల్లో కూడా దేవుడు ఉన్నతమైన కృప దయచేయాలని ప్రార్థన చేద్దాం అందరూ కూడా.
స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలవాడ, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడా, నిత్యదగిన తండ్రి, సమాధానకర్త రాజా, నీ వందనములయ్యా. నీ కృపను బట్టి నాయనా, నీ ప్రియబిడ్డ చెప్పిన మాటలను బట్టి ప్రభా, మీ అనేక మంది బిడ్డల ప్రభా నడిపించే బిడ్డలుగా ప్రభా నీ ఆత్మను దయచేయండి ప్రభా. మీ లోకానికి ఉప్పుగా, రుచికరంగా, మాదిరిగా ఉంటా సహాయం దయచేయండి అయ్యా. ప్రతి ఒక్క బిడ్డలు అగ్ని మండించండి ప్రభా. నీ వాక్యాన్ని ప్రభా నీరు కట్టి ఫలింప దయచేయండి ప్రభా. ఇగో ప్రతి ఒక్క బిడ్డ సంఘములో స్తంభములుగా స్థిరపడి ప్రభా అనేక మంది బిడ్డలు మీరు నడిపించే బిడ్డలుగా ఉండాలయ్యా. అయ్యా నీ వాక్యాన్ని ఒక్కొక్క బిడ్డలు అయ్యా నీరు కట్టి ఫలింప దయచేయమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా అప్పుడు సాక్ష్యం చెప్పిన అయ్యా మరి అక్కను బట్టి, అయ్యా పద్మాన్ని బట్టి ప్రభా మీ స్తోత్రములయ్యా. అయ్యా మా సంఘం పక్షంగా నువ్వు చేస్తున్న మేలుని బట్టి నీ కృతజ్ఞత స్తోత్రాలయ్యా. అయ్యా మా సంఘం ప్రార్థన ప్రముఖమైనదయ్యా ప్రభా తండ్రి ప్రభా. అయ్యా జ్ఞాపం చేసుకో తండ్రి మీ స్తోత్రములయ్యా. ఇదిగో నీ ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డనయ్యా పేరు పేరున పేరు పేరున ప్రభా మేమైతే బలహీనం ప్రభా నీ కృపలో ఎదగాలని ఆశ కలిగి ఉండం. మా సమస్యలు బట్టి, ఇబ్బందులు బట్టి, ఇరుకులు బట్టి మా చుట్టూ ఎన్నున్న ప్రభా ప్రభా మేము లక్ష్య పెట్టే మనసు మాలో ఉండకూడదయ్యా. అయ్యా ఉండకూడదు ప్రభా. అటువంటి ఆలోచన మాలో కొట్టివేయి తండ్రి ప్రభా. నీ వైపు చూసే మనసు కలిగించయ్యా. అయ్యా మేము బలహీనం తండ్రి, మా పక్షంగా ఎన్నో కార్యములు చేసావయ్యా. అయ్యా కుమార్ రాజా విషయంలో భయా భయంకరమైన గాఢాంధక మరణం నుంచి ప్రభా బిడ్డని జీవాన్నిచ్చి నూతన జన్మిచ్చి కేవలం మా సంఘం ప్రార్థన నాయన. అయ్యా మాది కాదయ్యా, మాలో ఏమి లేదయ్యా, బిడ్డను జీవాన్ని ఇచ్చావు. అట్లాగే నువ్వు చెప్పిన సెలవిచ్చిన మాటను బట్టి ఉద్యోగం నేను ఇచ్చాను నెలాఖరికి అని చెప్పి సెలవిచ్చావయ్యా. నీ స్తోత్రములయ్యా, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. నీ కృపను బట్టి నాయన మా సన్నిధికి వస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కుటుంబాలు కుటుంబాలు దీవించండి. రేపు జరిగే ప్రార్థన ప్రభా మరి ఒక్కొక్క కుటుంబంలో ప్రభా మీరు దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి నాయన, దీవించండి తండ్రి. ఏ బిడ్డను విడిచిపెట్టద్దు నా ప్రభా. మీ స్తోత్రములయ్యా. మేము అయితే ఏ అవసరాలతో ఉండామో మీకు తెలుసు నాయన, ఏ ఇబ్బందులతో ఉండామో మీకు తెలుసు నాయన, ఏ బలహీనతో ఉండామో మీకు తెలుసు ప్రభా. ఏ బిడ్డను విడిచిపెట్టడం సెలవిచ్చుండావయ్యా. నువ్వు ఇచ్చిన దర్శనం తండ్రి ఏది తండ్రి తప్పిపోలేదు ప్రభా, నెరవేర్చిన దేవుడు ప్రభా. అయ్యా నాకైతే చూపించే కీడు ముందలుగానే చూపిస్తున్నా ప్రభా, తిరిగి నేను ప్రార్థించలేకపోతున్నా కొన్ని విషయంలో ప్రభా. నాకు చురుకైన మెలకు దయచే ప్రభా. అయ్యా అనేక మంది బిడ్డల కొరకు నా ప్రభా నేను మొరపెట్టే విత్త బిడ్డగా నన్ను చేయి ప్రభా తండ్రి. అయ్యా ఏ కుటుంబంలో ఏ సమస్య ఉన్నా ప్రభా దేవా నువ్వు చేసిన మేలుని బట్టి నేను మరవక నీ కృతజ్ఞత కలిగి ప్రభా నేను ప్రార్థించే బిడ్డలుగా చేయి తండ్రి. అయ్యా నా కుటుంబంలో చేసిన అయ్యా మేలుని బట్టి నీ కృతజ్ఞత సూత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మేము బలహీనులు ప్రభా, అయ్యా మమ్మల్ని బలపరచండి. ఇగో తండ్రి కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ నాయన కుటుంబాన్ని ప్రభా, ఇగో నువ్వు ఎంతకైనా నమ్మదగిన వాడు అయ్యా, అయ్యా ఆశ్చర్యకరుడు అయ్యా. ఇగో కుటుంబమును ప్రభా నీ బిడ్డల్ని ఏ బిడ్డను విడిచిపెట్టనని చెప్పి సెలవిచ్చుండవయ్యా. అయ్యా రక్షణ పొందిన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకో. నా కుమారుడి విషయంలో ఎంతోమంది బిడ్డలు అయ్యా కన్నీటి మొరపెట్టారు ప్రభా, అటువంటి కుటుంబాలు జ్ఞాపకం చేసుకో. నీ కృపను బట్టి మాకు ఆర్థికంగా సమస్యల నుంచి విడిపించయ్యా. అయ్యా నడిపించి ప్రభా మీ స్తోత్రములు స్తోత్రములయ్యా. ఇగో నాయనా మా సంఘం పక్షంగా నీ బిడ్డలు ఎంతో ప్రయాసపడుతున్నారయ్యా. అయ్యా ప్రయాసం వ్యర్థము కాకూడదు ప్రభా. అయ్యా తండ్రిగా తండ్రి మా ఆత్మీయ తండ్రి నీ మహిమ ప్రయాసంలో తండ్రి ఉన్నప్పుడు కూడా ప్రభా ఎన్నో మాటలు నువ్వు వాగ్దానం చేస్తుండవయ్యా. ఈ బిడ్డ వెళ్తున్న ప్రతి ఒక్క చోటకు మీరు ముందలుగా ఉండండి అయ్యా. ఆటంకపడుతున్న అడ్డుబండలు తొలగించండి అయ్యా, ఆటంకపడుతున్న అడ్డుబండలు తొలగించండి. దుష్టుడు అనేక విధాలుగా చెదరగొట్టాలని వాడు కాని వాళ్ళ అణగదొక్కమని అడుగుతున్న ప్రభా తండ్రి. అయ్యా నీ స్తోత్రములయ్యా స్తోత్రములయ్యా. మా సన్నిధికి వచ్చిన తిరిగి వెళ్తున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రభా అయ్యా నీ కార్యము జరిగితే విశ్వాసంతో ఉండి ప్రభా అనేక మంది బిడ్డలు ప్రకటిస్తారయ్యా. నీ కార్యములు జరిగించిన ఆయన మాకు మించిన శ్రమలు శోధనలు వేదనలు పెట్టద్దు. ఒక్కొక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించి మీరే నడిపించమని మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి గల పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకున్నాం మా పరమ తండ్రి.
పరిశుద్ధుడైన దేవా, నీ బిడ్డలు ఇచ్చిన కానుకలను కూడా దీవించండి అయ్యా. జీతభత్యాలను దీవించండి, దశం భాగాలు, ప్రథమ ఫలాలు నా తండ్రి బిడ్డలకు నా తండ్రి సమృద్ధి అయిన ఆశీర్వాదాలతో దేవా అన్న వస్త్రాలు కలిగి సమృద్ధి కలిగి దేవాని బిడ్డలు కలిగినటువంటి ప్రతి ఒక్క కోరికలు తీర్చబడి నిన్ను నేను ఆనందించినట్లుగా నిన్ను స్తుతించువారుగా ఆశీర్వదించబడిన వారుగా చేయమని సర్వశక్తి గల యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కృపామయుడా పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారాన్ని మాకు దయచేయండి. మా యెడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించండి. శోధనలో తేక దుష్టుడు తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరమే నావు తండ్రి, ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, అపవాది లయం. ప్రవేశ రక్తమే జయం, అపవాదులకు లయం. ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం, అపవాదులకు అంత. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరం సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరువకుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైనటువంటి కృప ఆయన తోడు, పరిశుద్ధాత్మ యొక్క నిత్యమైన సహవాసము, ఆయన శక్తి, ఆయన కార్యములు సదాకాలం ఇక్కడ చేరిన బిడ్డలకు, కుటుంబాలకు, సంఘ పరిచర్యకు, విశేషముగా ప్రార్థన అవసరం బిడ్డల జీవితాల్లో ఉన్నతమైన కార్యాలు దేవుడు జరిగించి, దేవుడు ప్రతి బిడ్డను సాక్షిగా ఆయన మహిమార్థమే నిలబెట్టి దేవుడే మహిమ పొందునుగాక. ఆమేన్. అందరికి వందనాలండి. Praise Lord.